హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. కవితక్క ringlight తెప్పించుకుందనమాట. సో అది వచ్చేసి 3000 ఎంతైంది అక్క?
3400.
3400.
తగ్గింది కదా.
మేము కోటిలో ఇదివరకు నాకు తెలిసిన ఆయన షాప్ ఉందండి, ఆయన దగ్గర ఫోన్ చేస్తే జొమాటో కాదు సారీ ర్యాపిడో ద్వారా పంపించారు.
ర్యాపిడో.
అది
కింద పెట్టు లేకపోతే ఇట్లా నిలబెట్టు.
నువ్వు అక్క నువ్వు అది నువ్వు ఒళ్ళో పెట్టుకో, అక్క ఒళ్ళో పెట్టుకో, ముందుకు ఇలా పెట్టుకో.
ఇందా. ఇదా?
తీ మా అన్నను ఓపెన్ చేస్తా అన్నది. ఇప్పుడే టీ తాగాము.
ఇది ఎట్లా పెట్టాలి?
ప్యాకింగ్ బాగా చేశారు.
ఇటు ఇటు.
బ్యాగ్ ఇంతకుముందు మనకి బ్యాగ్ లాగా వచ్చాయి కదా.
అన్న నేను
అక్కడ ఉందా?
ఏం చేస్తున్నావు అన్న?
అదే అన్నాను. అటువైపు ఉంది ఇంకో స్టిక్కర్.
అక్క నువ్వు తీసుకో.
ఇటు ఉంది.
అడుగుతుంది ఒకటి.
అది ఇస్తా ఉందిగా. అది సంగతి. ఇటు ఉంది ఓపెన్.
ఇది ringlight వచ్చేసి 3400 అయిందండి. కోటి దగ్గర కోటిలో తీసుకున్నాము. అదొక్కటి తీస్తే చాలు,
గట్టి పట్టుకున్నాను. దాంట్లో బ్యాగ్ వస్తుంది.
బ్యాగ్ వస్తుంది.
గిఫ్ట్ ఇస్తున్నా నీకు బ్యాగ్ తీసుకో అమ్మా.
Thank you.
ఆ ringlight ఉంటే అక్కడ లోపల ఇంకేమైనా ఉన్నాయా చూడు.
హ్యాండ్ దీంట్లో ఉంటుందమ్మా.
జిప్ అన్న ఇటు ఉంది.
Very good.
ఏ ఇది మన పాత లెక్క ఉంది కదా.
మంచిగా ఉంటాయి స్టాండర్డ్ వాళ్ళ దగ్గర.
దీనికి ఇంకా లోపల ఉంటాయి.
ఉంటాయి అక్కడ సంబంధించినవి.
ఛార్జింగ్ వస్తుంది.
ఫస్ట్ అది నిలబెట్టక్క, ఆ స్టాండ్ నిలబెట్టు.
ఇవన్నీ
ఇది పట్టుకున్నానా?
ఇది పట్టుకున్న కొంత మళ్ళీ అది పట్టుకున్నా.
అలా నిలబెట్టండి.
ఇవైతే వాటి ప్రోడక్ట్స్.
ఇక్కడ ఇది ఇలానా
ఉమ్.
ఇట్లా
ఓకే, అది టైట్ ఫిట్టింగ్కి
అంటే మనకి ఇట్లా పెద్దగా ఉంది.
ఎక్స్పాండ్ అవ్వడానికి.
సో ఇక్కడ ఇది తీసేసుకో
ఉమ్. ఈ బ్యాగ్లో పెట్టేస్తా.
పడతా.
నాకు. ఇదేమో దీనికి అంటే క్లోజ్
లూజ్ చేసుకోవడానికి. హైట్ అంటే ఇదా?
ఇంకొస్తుంది ఇటు పెద్దగా.
కొంచెం ఫుల్గా ఫిట్ అయింది అలా చూసుకొని ఫుల్గా ఫిట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో ఫిట్ చేస్తున్నాను.
ఉమ్.
ఓకే అక్క, ఇప్పుడు నువ్వు ఇది ఉంది కదా, ఇది ఇలా డైరెక్ట్ పంపొద్దు, ఇది కొంచెం లూజ్ చేస్తే ఇలా పంపొద్దు, ఇది ఫిట్ చేసుకోవాలి.
ఉమ్. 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 ఓహో, ఏదన్నా ఇట్లా మనం స్టవ్ దగ్గర ఇట్లా పెట్టి చూపించుకోవడానికి.
ఒకేసారి నీకు కొందరు ఏం చేస్తారు, టక్కున లాగుతారు, అప్పుడు లూజ్ అయిపోద్ది.
ఆహా.
సో
దాన్ని మూవ్ చేసుకొని మనం లూజ్ టైట్ చేసుకోవాలి.
అని అది ఇవ్వము. ఇది నేను అడిగాను ఆయన్ని, Thank you ఇచ్చి.
ఉమ్.
కొంచెం బెండ్ అవుతుంది, ఇది బాగుంటుంది.
అవును.
సో ఇక్కడ ఇలా ఉంది కదా, జస్ట్ ఇక్కడ
ఉమ్. తిప్పుకోవాలి. ఇది ఒకసారి ఫిట్ చేస్తే ఇక తీయంలే మనం, అట్లనే ఉంటుంది.
ఒక పవర్
అదొకటి సేఫ్టీ దాచిపెట్టుకోవాలి.
అది పోతే ఇది. ఓకే.
పోతే కదా అది డైరెక్ట్గా ఫిట్ చేసుకునేది. ఇది అంటే ఇట్లా పెట్టుకుంటుంది కదా, నీకు అర్థమవుతుంది.
ఆహా, ఇది డైరెక్ట్ పెట్టుకునేది. ఆ, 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 ఆ.
ఇదేమో బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది ఇట్లా చక్కగా, దానికి అలా ఉండదు, స్టిఫ్గా ఉంటుంది.
మ్హూ.
ఇంతవరకు ఇట్లనే పెట్టుకోవాలి, అది ఇట్లా పెట్టుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
సో నేను అన్నాను ఇది నాకు రింగ్ లాంటిది కావాలంటే కొంచెం బెండ్ అవ్వడానికి అని చెప్పా.
ఉమ్.
సో ఇది కొంచెం మనకి బాగా యూజ్ అవుతుంది, ఇది దాచిపెట్టుకో,
ఓకే, ఇది దీనికి ఇట్లా డైరెక్ట్గా. ఓకే, దీన్ని ఫిక్స్ చేసి పెడితే ఎక్కడ పోకుండా ఉంటుంది.
పెట్టి దీన్ని పెట్టుకోవాలి. సో ఇదన్నమాట. అయితే పవర్ కేబుల్ ఏది,
ఉమ్. ఫస్ట్ ఏది ఇవ్వలేదు రిమోట్.
రిమోట్ ఏమన్నా వచ్చిందా? వితౌట్ రిమోటా?
అటు ఉందన్న నాకు దగ్గర ఆగా, నన్ను ఫిట్ చేసిన తర్వాత పెడదు.
రిమోట్ అంతే పెట్టేసాను.
రిమోట్ ఏం లేదు,
స్విచ్ చేయను,
ఇందులో కూడా లేదు.
ఇక్కడ ఒక బటన్స్ ఉంటాయి కదా.
స్విచ్ చేసావా అక్క?
బటన్ నొక్కండి, స్విచ్ చేసా.
చూడు
రిమోట్ ఏం కాదు.
అక్క, ఇదే స్విచ్ ఆన్ చేశాను,
ఉమ్. లైట్ మనం బ్రైట్నెస్ పెంచుకునేవా?
వచ్చిపోయిందా?
అన్న ప్లగ్ లూజ్ అయింది అనుకుంటా.
ఆ, వచ్చిపోయింది.
నేను పట్టుకునే ఉన్న ప్లగ్,
వద్దు పట్టుకోవద్దు, వదిలే. ఎందుకు పట్టుకోవాలి?
అది లూజ్ ఉంది ప్లగ్.
పైదాన్ని పెట్టి చూడు కదా.
ఆ, వచ్చింది.
ఇటు పక్క వేస్తే
వచ్చింది లైట్.
బ్రైట్నెస్ పెంచుకోవడానికా?
ఇదేమో కలర్ చేంజ్ అక్క, ఇది బ్రైట్, ఇదేమో కలర్ చేంజెస్, ఇది వాము డా అట్లా.
ఓకే. ఉమ్, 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 ఉమ్.
ఇదేమో వైట్ కలర్, కొంచెం వామ్ కలర్, గోల్డ్ కలర్ లా వస్తుంది కదా.
ఓకే, ఇవతలది వైట్.
ఇది బ్రైట్ అండ్ బ్రైట్నెస్, ఇది బ్రైట్నెస్ తగ్గించిన, ఇది కొంచెం కలర్ అటు ఇటు చేంజ్ అవ్వడం కోసం.
బ్రైట్నెస్ పెంచుకోవడానికి. ప్యూర్ వైట్ పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం ఇట్లా రెడ్డిష్గా కూడా పెట్టుకోవచ్చు.
ఇట్లా ఈ టైప్.
ఆన్ ఆఫ్ ఇక్కడ ఉంది. ఓకే.
ఇలా
ఇది హైట్ అంటే ఇదా?
ఇట్లా అనుకొని ఇట్లా అంటే మళ్ళీ ఫిట్ లాక్ చేయాలి. ఇక్కడ లాక్, ఇక్కడ లాక్ చేయాలి.
మళ్ళీ దీన్ని కూడా తీయచ్చు.
ఇంకా హైట్ అంటే ఇంకా
ఇంకా హైట్ ఎందుకులే, అంత హైట్ ఏమన్నా
చెప్తున్నా ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
ఓకే, ఎప్పుడైనా దీన్ని పట్టుకొని ఇలా అనాలి. ఒకేసారి అంటే లబుక్కన పడిపోద్ది.
స్లోగా పట్టుకొని అనాలి.
ఆఫ్ చేసుకుంటే ఇట్లా చేసుకోవచ్చు.
ఓకే. అదే ఆన్ ఆఫ్, వెనకాల స్విచ్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు.
స్విచ్ ఆఫ్ చేసి, స్విచ్ ఆఫ్ చేసి డైరెక్ట్గా ఇంకా
ఓకే.
అత్త చిరుకు
అది బంద్ చేసింది, చినుకులు పడుతుంది.
ఇది ఎంతసేపు ఛార్జ్ మనం చేయాలంటే ఛార్జింగ్ పెట్టే ఉంచుకోవాలా ప్లగ్?
ఎన్ని గంటలైనా పెట్టుకోవచ్చు అక్క.
ఛార్జింగ్ కాదు ఇది, కరెంటుది.
ప్లగ్ పెట్టి కరెంట్ ఉన్నంతసేపు వస్తుంది అది.
ఓకే, ఇప్పుడు తీసేస్తున్నా. ఇట్లా పెట్టినాక ఇట్లా ఉంచుకున్నా, ఇట్లా పెట్టేసుకో ఇంట్లో.
నువ్వు 24 అవర్స్ పెట్టుకున్నా కరెంట్ ఉన్నంతసేపు వస్తూనే ఉంటుంది అది.
అక్క ఇది ఇంట్లో పెట్టేసుకో, వర్షం వచ్చేలా ఉంది.
వర్షం పడుతుంది కూడా.
ఫోటో దింపుతా చూడండి.
ముందే వేసేద్దాం దీన్ని. వారంటీ ఏమన్నా ఉంటుందా దీనికి?
మెంతులు జీలకర్ర కావాలి.
అది నేను తీస్తా, నేను తీస్తా.
నువ్వు వెళ్ళేసరికి లేట్ అయింది అక్క. నీకు తెలియదు కదా అందుకని అడుగు.
ఇందాక నుంచి నేనే కదా ఇస్తుంది నీకు.
మెంతులు ఎక్కడున్నాయి తీయమని అయితే.
ఇగో
సో కొన్ని జీలకర్ర చూడండి, జీలకర్ర వేసాను.
ఈ జుట్టు ఏంది అలా అయిపోయింది ఇప్పుడు.
అలాగే ఇది ఇట్లా మెంతులు వేస్తున్నాను.
ఇట్లా అనుకున్నాడు. మళ్ళీ అది అక్కడెక్కడ ఎందుకు పెట్టినా? ఆవాలు
ఆవాలు వద్దక్క. సో ఇప్పుడు నేను ఇది చక్కగా చిక్కగా పులుసు చేసుకోవాలనిపించింది. మా ఇవాళ బెండకాయ పులుసు. మా సొంత వాళ్ళు
మేము కూడా బెండకాయ పులుసు నీళ్ళు నీళ్ళు తినాం, చిక్కగా తింటాం. ఏ పులుసు అయినా ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు తినేది అలా.
నేను అనేది అదే కంప్లీట్ చేయబోతున్నా.
ఏం కావాలి?
ఏమో ఇది బీట్రూట్ చేసిందే
హలో,
What do you want now?
చాలా.
పసుపు, పసుపా
చింతపండు ఇలా నలుపు,
బిందెలో ఉన్నాయి అక్క నీళ్ళు.
పోసిన పసుపే అడిగింది నేను.
పసుపు కూడా కావాలి.
నన్ను ఇక్కడ ఇరికిచ్చి ఏం ఆడుకుంటున్నాడంటే అసలు ఇవాళ
పసుపు వేస్తున్నాను.
నేను ఇస్తా కదా.
ఇవాళ బీట్రూట్ చూసి నేను చేసేస్తా అన్నది, పెరుగు పచ్చడి చేస్తా అన్నది, సో బీరకాయ కూర నేను మస్తు చేస్తా రేపు చేస్తా అన్నది, గోంగూర మా తినడం కూడా అయిపోయింది, గోంగూర చేస్తా అన్నది,
కాకరకాయ పోయింది.
అన్నీ అతకెళ్ళిపోతుంది.
నన్ను ఇవాళ మొత్తం కార్లో వేసుకొని తిప్పాడు అటు ఇటు, నా పనులు కానీకుండా.
సరే ఇది సరే అక్క, ఇంకోసారి వస్తా ఉంటుంది కూడా, అప్పుడు కాలు ఎరగొడతా.
వస్తా.
అలా ఇది పుల్లగుందా చింతపండు?
ఏంటి అనే పడ్డది చింతపండు
పొల్లగుంది,
పుల్లగుందా?
పొల్లగుంది,
ఉందంట.
పొల్లగుంది.
నాకు మేము పుల్ల ఉందంట.
సో నాకు కొంచెం జిగట, నాకు చిక్కగా ఉండాలి, కొంచెం జిగటగా ఉన్నా పర్వాలేదు.
ఏ అన్నే
సో ఇప్పుడు దీంట్లో నేను చింతపులుసు పోస్తున్నాను.
ఓ యోధా డోర్లు
కొంచెం వాటర్ ఇగో.
వద్దక్క కొన్ని.
పులుసా?
అవును,
ఓ నీకు వద్దాలని పులుసులు అంత సీన్ లేదన్నమ్మ.
ఏం కాదు బాబు, మంచిదే.
నైట్ కావాలని నొప్పి నొప్పని వద్దు.
అబ్బా
పాపం ఎన్ని కష్టాలు వచ్చినాయిరా నీకు నాకు.
మీకేమైంది? చేసి పెడతా.
నిన్ను చూసి బాధపడుతున్నారా?
నీకేమైంది అత్త చేసి పెడుతుంటే అంట చింతారా.
మా మీద ఒక్కటి చాలు గాలి తీయడానికి. ఇంకొద్దా?
ఇప్పుడు దీంట్లో కారం ఉప్పు ఇవ్వక్క.
ఇంకేం? ఇగో కారం, ఇగో ఉప్పు.
ఫిష్ మాదిరే చేస్తున్నారు అనమాట.
నువ్వు వెజ్లో అది చెప్పడం అవసరమా? మళ్ళీ ఫ్రిడ్జ్ అంటే అందరూ ఏమనుకుంటారో.
పక్కన కవితక్కుంది అసలు.
అబ్బో అవును, మీరు వచ్చి నా వీడియోని పాడు చేస్తున్నారు, పక్కకు పోండి అక్క తీయక.
ఉప్పు ఇదే.
అంటే ఫిష్ కూడా ఇలానే చేస్తామండి మేము, కాకపోతే ఇది ఇలా చేసుకుంటే బాగుంటుంది.
ఇంకేం కావాలి? What can I do for you? Nothing. You shut your mouth and stand there అంటావా?
How can you know? ఇంకోటి veg జీలకర్ర మెంతి పొడి ఉంటుంది, అది ఎలా తీసిస్తావో నేను చూస్తాను అక్క.
I know inner reading. ఇగో మెంతి పొడి,
అది కాదక్క,
విడి
ఇగో జీలకర్ర మెంతి పొడి.
అది కాదు, మిక్స్డ్ పొడి అది అక్కడ ఉంటుంది ఆ బాక్స్ ఉంటుంది, కొంచెమే ఉంటుంది
కలిపి ఉంటుంది. సో ఇంకా వాటర్ కావాలి,
ఏ బాక్స్లో
అక్కడే ఆ డబ్బా కాడే.
Time waste.
కొంచెం పడతాను.
దొరికింది.
ఇది మెంతులు జీలకర్ర ధనియాలు వేయించి పొడి పట్టుకున్నాము.
ఇంకేం కావాలి?
సో మనకి ఇంత చిక్కగా కావాలి పులుసు అనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి.
వా,
ఒక్క బెండకాయ కూడా పుచ్చలేదు అక్క, ఫ్రెష్ కూడా బెండకాయ.
నే ఏరింది నేను, నేనే ఏరా బెండకాయలు.
అన్ని పుచ్చులే ఉన్నాయక్క.
లేదు, ఒక్కటి కూడా లేదు.
నీళ్ళు పోయి నీళ్ళు పోయి చూసారా, చూడగానే తినాలనిపిస్తుంది. ఇప్పుడు చూడంగానే కొన్ని వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7 నిమిషాలు
ఓ 10 నిమిషాలు అట్లా వదిలేయాలి.
వేడి ఏ పెద్ద మంట మీదే వదిలేయండి అంతే.
ఎటు వదిలేయాలి? వారు మూత పడుతుంది.
ఏ
పెద్ద ప్లేట్ పైన స్టీల్ ప్లేట్ పెట్టమంటే.
పెట్టలేదు మొన్న.
అది. సో ఇప్పుడు ఇదిగోండి బీట్రూట్ పచ్చడి చేసేసాను. మీరు పికిల్స్ ఛానల్లో ఉంటుంది చూసేయండి.
అంత బాగుందో.
టమాటో బీట్రూట్ బాగుంది, బాగుందమ్మా, చాలా చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి.
చాలా బాగుంది. నువ్వు తినొచ్చు, ఇది ఏం కాదు.
ఇదిగోండి,
బీట్రూట్ పిల్లలు తినని వాళ్ళకి జ్యూస్ బదులు ఇలా కూడా చేసినా తింటారు ఇష్టంగా.
ఈమె తినొచ్చు ఇప్పుడు అది.
కాకపోతే కొంచెం ఆయిల్ అవి తగ్గించేసుకోండి మీరు.
ఆయిల్ తగ్గించేసి కొంచెం చేసుకుంటే మంచిది.
ఇది తినొచ్చు ఇప్పుడు అది, ఏం కాదు.
ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూసేయండి పులుసు ఎంతవరకు వచ్చిందో. పులుసు కూడా అయిపోయింది.
దగ్గరికి అయిపోయింది. గిన్నె
పచ్చడి తినేస్తున్నాను.
పచ్చడి తినేస్తుంది పచ్చడి.
మీరు ఆ పులుసు అయ్యేసరికి పచ్చడి అయిపోద్ది.
సో ఇప్పుడు మనకి ఈ వేడి మీద ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి, ఇంకా అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ముక్కలు కూడా చక్కగా
ఒకని కనమైతుంది.
చాలా బాగా చాలా బాగా నీట్గా ఉడికిపోయాయండి. చూడండి ఇలా అంటే తునిగిపోతాయండి. చూడండి ఇదిగోండి ఇలా అంటే తునిగిపోతాయి అన్నమాట. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవాళ ఎందుకంటే ఒకటి రెండు ఇట్లా మెదిపితే నాకు దీంట్లో పులుసులో ఉంటే భలే అనిపిస్తుంది, అవన్నీ తగులుతూ ఉంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. నేను ఇలా చేసినట్టు మీరు ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ అండి. Thank you so much watching అండి.